మిత్రులారా, ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి operation kagar రద్దు చేయడం కాదు. ఈ ఆపరేషన్లో మరణించిన మావోయిస్టుల మృతదేహాలను, శవాలను ఇంటికి తెచ్చుకోవడమే ఇప్పుడు పెద్ద టాస్క్. శవాలకు కూడా రైట్ హక్కులు ఉంటాయనని మన జాతీయ మానవ హక్కుల కమిషన్ కూడా చెప్తుంది. ఎవరి శవాలనైనా భద్రపరచాలి, అవి డీకంపోజ్ కాకముందే కుటుంబ సభ్యులకు అందజేయాలి, వాళ్ళకు తెలిసి వాళ్ళు వచ్చి తీసుకునేంత వరకు వాళ్ళని సరైన కండిషన్లు భద్రపరచాలని మన జాతీయ మానవ హక్కుల కమిషన్ చెప్తుంది. కానీ మన ప్రభుత్వాలు, ప్రధానంగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం డే 1 నుంచి, అంటే 21 నుంచి ఇప్పటి వరకు వారం రోజులుగా నారాయణపూర్ హాస్పిటల్లో ఎటువంటి ఫ్రీజర్ సౌకర్యం లేదు. కేవలం రేకుల షెడ్డులో ఉన్నటువంటి దాంట్లో వాటినన్నిటినీ పెట్టేసిండ్రు. వేటికి కూడా మూతలు కూడా సరిగ్గా ఉండవు. ఎందుకంటే పూవర్తి ఆపరేషన్స్లో మేము పూవర్తి ఎన్కౌంటర్ అప్పుడు శవాల్ని తీసుకొచ్చి భద్రాచలం ఏరియా హాస్పిటల్లో పెడితే ఆ వాసాలలో ఒక మూలకు పడేసిండ్రు. ఆ స్థితిలో మేము డిమాండ్ చేస్తే అప్పుడు కొన్ని ఫ్రీజర్లు తెప్పించి పెట్టిండ్రు. ఆ పూవర్తి ఎన్కౌంటర్లో కూడా ఏంటంటే ఒక గ్రేహౌండ్స్ కానిస్టేబుల్ కూడా చనిపోయిండు. చనిపోతే ఆగమేఘాల మీద ఎవరు ఆ శవాన్ని తెచ్చుకోలేకపోతే హక్కుల సంఘాలను పిలిచి ట్రాక్టర్ అరేంజ్ చేసి వాళ్ళతో మాట్లాడిపించి ఆ గ్రేహౌండ్ కానిస్టేబుల్ శవాన్ని తెచ్చుకున్నారు. మీ గ్రేహౌండ్ కానిస్టేబుల్ శవం ఎంత ప్రధానమో, తెచ్చుకొని కుటుంబ సభ్యులకు ఇచ్చడం ఎంత ప్రధానమో, అదేవిధంగా మీరు, మేము ఇప్పటికీ అంటున్నాం, ఇవన్నీ కూడా బూటకపు ఎన్కౌంటర్లే అంటున్నాం. ఈ బూటకపు ఎన్కౌంటర్లో చనిపోయిన శవాలను కనీసం కుటుంబ సభ్యులకు ఇవ్వడం అనేది మన ఒక వాళ్ళ అంతిమ సంస్కరణ జరిపించడం అనేది మన యొక్క సహజ లక్షణం. అది ఒక దేశ గౌరవం, శవానికి ఇస్తున్నటువంటి ఒక గౌరవం కూడా. అటువంటి గౌరవాన్ని కూడా మీరు దక్కనీయకుండా శవాలను మేము తగలబెడతాం, మేము ఇవ్వం అని మొదటి రోజుని ఇప్పటి వరకు మాట్లాడుతుంటే అసలు ఛత్తీస్గఢ్లో రాజ్యాంగం అమలవుతుందా? రాజ్యాంగం అనేది అమలైతే మీకు శవాలు కావాలంటే వాళ్ళు ఇట్లా చేశారు, మీరు కోర్టుకు వెళ్ళండి, కోర్టు నుంచి తెచ్చుకోండి, అప్పటి వరకు మీ శవాలు మేము డీప్ ఫ్రీజర్లో భద్రపరుస్తాం, మీ శవాలకు ఎటువంటి డీకంపోజ్ లేకుండా మీకు ఇస్తామని చెప్పి ఒక రాజ్యాంగపరమైన భాష మాట్లాడాల్సిన పోలీసులు మొదటి రోజే ఎవరైతే బసవరాజు తమ్ముడు వెళ్తే మీరు ఇంకొకసారి శవాన్ని అడిగితే జగదల్పూర్లో పోలీసులు అడిగి మిమ్మల్ని కూడా కాల్చి పారేస్తాం, వెళ్ళిపోతారా వెళ్ళిపోరా అని చెప్పి బార్డర్ వరకు తరిమిన సంగతి. ఇది ఫస్ట్ డే జరిగింది.
మళ్ళా ఎవరైతే వెళ్ళి ఉన్నారో మేము ఈగా ఇస్తాం మాగా ఇస్తామని పొద్దున సాయంత్రం పొద్దున సాయంత్రం ఇప్పుడు 6 రోజులుగా వాళ్ళు అక్కడే ఉన్నారు. వాళ్ళు 6 రోజులు ఉంటే ఈరోజు సాయంత్రం ఒక తెలుగు వచ్చిన ఎస్పీ స్థాయి అధికారి వచ్చి మీకు శవాలు ఇవ్వబడవు, మీరు ఇక్కడే ఖననం చేసుకోవడానికి వీలవుతుంది, మీరు ఒప్పుకుంటారా ఒప్పుకోరా ఒక 15 నిమిషాలు ఆలోచించుకొని చెప్పండి అంటున్నాడు. ఇది రాజ్యాంగపరమైన ఒక ప్రజాస్వామ్య దేశంలో జరుగుతున్నటువంటి ఒక చర్య. దీన్ని ఎలా చూడాలి? మేము ఇప్పటికీ మాట్లాడుతున్నాం. operation kagar ప్రారంభమైన నుంచి ఇప్పటి వరకు 52 ఎన్కౌంటర్లో 550 మందిని చంపేసిన ప్రభుత్వం ఒక్క ఎన్కౌంటర్ మీద కూడా న్యాయ విచారణ లేదు. మనం ప్రతి దిశ ఎన్కౌంటర్ మీద కూడా న్యాయ విచారణ చేసినాం. అన్ని దేశంలో హక్కుల సంఘాలు 16-20 సంఘాలు ఎమర్జెన్సీ కాలం నుంచి ఇప్పటి వరకు ప్రతి ఒక్క ఘటన మీద కాశ్మీర్ కావచ్చు, మణిపూర్ కావచ్చు, నాగాలాండ్ కావచ్చు, ఈవెన్ ప్రతి ఒక్క అది గుజరాత్ కావచ్చు, ఏ ఘటన మీద అయినా సరే మనం నిజ నిర్ధారణ చేసి పుస్తకాలు ఇచ్చి ఆ ఘటనలో జరుగుతున్నటువంటి విషయాలను ప్రపంచానికి తెలియజేసిన బాధ్యతను నిర్వర్తించడం. అటువంటి బాధ్యతను నిర్వర్తించకుండా ఎవరిని కూడా ఛత్తీస్గఢ్లో అడుగుపెట్టనీయకుండా చేస్తున్న ఈ డబుల్ ఇంజన్ సర్కారు రాజ్యాంగాన్ని ఎక్కడ గౌరవిస్తుంది? ఆ గౌరవించని రాజ్యాంగాన్ని ఇప్పుడు శవాలు ఇవ్వడం అనే పరాకాష్ట, ఇవ్వకపోవడం అనేది పరాకాష్ట. శవానికి కూడా హక్కులు ఉంటాయనే విషయాన్ని గుర్తిస్తలేరు. శవాలను కూడా ఒక కక్షపూరితంగా చూస్తున్నారు. నిజంగా ఇదే చంద్రబాబు నాయుడు ప్రయత్నం చేస్తే శవాలు రాకుండా, నిజంగా అలిపిరిలో జరిగిన ఘటనలో 2003లో అతను ప్రాణాపాయ స్థితి నుంచి బయటపడ్డాడు. నిజంగానే ఆయన చనిపోతే అలిపిరిలోనే మనం దహన సంస్కారాలు చేసేటోళ్ళమా? అతన్ని ఖచ్చితంగా టీడీపీ భవన్ తీసుకొచ్చేటోళ్ళం కదా, నారావారిపల్లి తీసుకెళ్ళేటోళ్ళం కదా, ఇవన్నీ జరిగేటివి కదా. ఎందుకు చంద్రబాబు నాయుడు ఇంత కక్షపూరితంగా వ్యవహరిస్తున్నాడు? ఎస్పీ తోటి ఎందుకు బెదిరిస్తున్నాడు? ఇది సరైనది కాదు కదా. ఎవరికైనా హక్కులు ఉంటాయి. ముఖ్యంగా పోరాటం Ma*oist లు పోరాటం చేస్తున్నారు, ప్రభుత్వాలు పోరాటం చేస్తున్నారు. ప్రభుత్వం Ma*oist ల మధ్య పోరాటాన్ని పోలీసులు Ma*oist ల మధ్య పోరాటంగా మారుస్తున్నది ప్రభుత్వాలు. కానీ ప్రభుత్వాలు చేస్తున్నాయి. ప్రభుత్వాలు ఎన్కౌంటర్ అంటే ఎన్కౌంటర్ అవుతాయి, దిశ నేరస్తులు చంపమంటే చంపుతారు, ఏదైనా సరే ప్రభుత్వాలు చేస్తున్నాయి. ప్రభుత్వాలు Ma*oist లు అనేది రాకుండా ప్రభుత్వాలు పోలీసుల మధ్య ఒక శత్రుత్వాన్ని క్రియేట్ చేస్తున్నారు. కానీ ఇదంతా కూడా ప్రభుత్వాలు చేస్తున్న ఒక కుట్ర. దీన్ని మనందరం అర్థం చేసుకోవాలి. ఏవైతే శవాలు ఇవ్వకుండా ఒక కుట్ర పన్నుతున్నాడో చేస్తున్నాడో, శవాలు తగలబెడుతున్నాడని చెప్పి ఒక హెచ్చరికలు చేస్తున్నాడో, మీకు ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి పౌరకుల సంఘం చెప్తున్నాం, మీకు ఎటువంటి హక్కులు లేవు కాక లేవు. మీరు ఖచ్చితంగా ఈ కుటుంబాలకు శవాలను ఇవ్వాల్సిందే. మీరు ఇవ్వనని ఇట్లా అంటే మాత్రం మేము ఖచ్చితంగా న్యాయస్థానమే కాదు, మొత్తంగా ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ చట్ట వ్యతిరేకమైన విధానాన్ని మొత్తం దేశం మొత్తం ప్రచారం చేస్తాం. ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి ఏదైతే విజయసాయి ప్రభుత్వం ఉందో అది రాజ్యాంగపరమైన ప్రభుత్వం కాదు. మేము రాష్ట్రపతి కూడా రాస్తాం, అక్కడ రాజ్యాంగ వ్యతిరేకమైన చర్యలు చేస్తున్నాడు కాబట్టి ఆయన ముఖ్యమంత్రిగా ఉండడానికి అనర్హుడు. కాబట్టి ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేయండి అని చెప్పి మేము రాష్ట్రపతి కూడా అప్పీల్ చేస్తాం. మేమే కాదు, దేశంలో ఉన్న అన్ని ప్రజా సంఘాలు, హక్కుల సంఘాలు, మేధావులు కూడా ఛత్తీస్గఢ్ ప్రభుత్వానికి అక్కడ అది శాసనం చేసే లేకపోతే పాలన చేసే అధికారం లేదు. అక్కడ రాజ్యాంగం అమలవడం లేదు, ప్రజాస్వామ్యం అమలు కావడం లేదు. ఇది పూర్తిగా రాజ్యాంగ వ్యతిరేకమైన చర్యలు కొనసాగుతున్నది. మనుషుల మీదనే కాదు, శవాల మీద కూడా కొనసాగుతున్నాయి. కాబట్టి పౌరకుల సంఘంగా ఇప్పుడు ఏదైతే డబుల్ ఇంజన్ సర్కార్గా ఛత్తీస్గఢ్లో పాలన చేస్తున్న బీజేపీ సర్కార్ను వెంటనే బర్తరఫ్ చేసి ఒక ప్రజాస్వామిక ప్రభుత్వాన్ని నెలకొల్పాలని మేము డిమాండ్ చేస్తూనే, ఇప్పటికైనా సరే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం తన మాటను వెనక్కి తీసుకొని వచ్చిన కుటుంబ సభ్యులను పిలిచి గౌరవప్రదంగా వాళ్ళ శవాలను వాళ్ళకి ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఒకళ్ళు ఇవ్వకుండా నేనే కాల్ చేస్తానని చట్ట వ్యతిరేకమైన చేంజ్ చేస్తున్నాం అంటే డికంపోజ్ అయింది అంటున్నాం. డికంపోజ్ అయిందంటే వారం రోజుల నుంచి తెల్లారి నుంచే వచ్చింది కదా, వచ్చిన వాళ్లకు వెంటనే పోస్ట్ మార్టం చేసి ఇవ్వాల్సిన కనీస ధర్మము బాధ్యత నీకు ఉంది కదా. ఇవ్వకుండా 6 రోజులుగా ఉంచి వాడు డికంపోజ్ అయ్యని ఎందుకు మాట్లాడుతున్నావు? నువ్వు కావాలని డికంపోజ్ కావాలని చేస్తున్నావు. ఇదంతా కూడా ప్రభుత్వాలు చేస్తున్న కుట్ర. కాబట్టి తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చైతన్యవంతమైన ప్రజలు ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చేస్తున్న ఈ కుట్ర విధానాన్ని ఖండిస్తాయి. దీనికి వ్యతిరేకంగా ప్రజలు నీకు సమాధానం చెప్తారు. ఇప్పటికైనా చెప్తున్నాం, మేము ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని శవాలు వెంటనే ఒక గౌరవప్రదంగా ఇచ్చేయాలని చెప్తున్నాం. అది నువ్వు రాజ్యాంగ వ్యతిరేకమైన చర్యకు పూనుకుంటే రేపు పొద్దున ప్రజలు ఎట్లాగైనా సరే ప్రభుత్వాలు ఇప్పటికీ బీజేపీలు కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వాలు కానీ లేకపోతే బీజేపీ వ్యక్తులు కూడా సమాధానం చెప్పాలి. ఎందుకంటే శవాలను కూడా ఇవ్వకుండా ఉన్నటువంటి ఇదేం సంస్కృతి? ఇది ఒక భారతీయ సంస్కృత, జాతీయ సంస్కృత? దత్తాత్రేయ అంటాడు కదా శవాలకు అంతిమ సంస్కారమే ఒక హక్కు అని, మరి దాన్ని కూడా కాదంటున్నా మీ ఛత్తీస్గఢ్ ప్రభుత్వాన్ని మీరెందుకు తొలగించుకోవడం లేదు? ఇది మొత్తంగా ఒక దుర్మార్గమైన చర్యగా పౌరకుల సంఘం ఖండిస్తూ ఇప్పటికైనా వచ్చిన కుటుంబాలకు మీ శవాలను అందజేసి మీరు ఒక రాజ్యాంగబద్ధమైన చర్యను పూనుకోకపోతే ప్రజలు కంపల్సరిగా శవరాజకీయాలు చేస్తున్న బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా గలమెత్తుతారు, ఉద్యమిస్తారు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పి పౌరకుల సంఘంగా మేము తెలియజేస్తున్నాం.